హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చపాతీలు సాఫ్ట్గా పొరలు పొరలుగా రావాలి అంటే ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. స్కూల్కి కానీ ఆఫీస్కి కానీ తీసుకెళ్ళిన మధ్యాహ్నం వరకు అదే సాఫ్ట్నెస్తో ఉంటాయండి. కాబట్టి నేను చూపించే పద్ధతిలో ఈసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ప్రాసెస్ పెద్దగా ఉండదండి. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి గోధుమ పిండి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ గోధుమలతో పట్టించిన పిండి అండి, మీరు ఏ బ్రాండ్ అయినా వాడొచ్చు. ఇలా 2 కప్పుల గోధుమ పిండిని వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ మనం వేసుకుంటాం కదా, దాన్ని బట్టి వేసేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి 1 టేబుల్ స్పూను పెరుగు వేసుకోవాలండి. పెరుగు కూడా ఫ్రెష్ది వేసుకోవాలి, పుల్లడిది వేయొద్దు. ఇలా పెరుగు వేయడం వల్ల చపాతీలు అనేది మార్నింగ్ చేసుకున్న ఈవినింగ్ వరకైనా అదే సాఫ్ట్నెస్తో ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ పెరుగంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెరుగు మొత్తం పిండికి బాగా కలుపుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. ఇలా వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఒకేసారి మొత్తం వేయొద్దండి. మొత్తం వేసామనుకోండి పిండి అనేది లూజ్గా అవుతుంది. కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోవాలి. మనం ఇలా కొంచెం కొంచెం వేసుకున్నాం అనుకోండి, పిండి కూడా వాటర్ని అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా తయారవుతుంది పిండి. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న పిండిని కంప్లీట్గా తడుపుకున్నాక ఒక 2-3 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నీట్ చేసుకున్నాక పిండి అనేది సాఫ్ట్గా అయింది కదా. మనకు ఇలా నొక్కి చూస్తేనే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల చపాతీలు అనేది ఇంకా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, నేను ఇక్కడ 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. 15 నిమిషాల తర్వాత పిండిని తీసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు నీట్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ఒత్తొద్దండి, జస్ట్ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి అనేది మనము తాల్చేటప్పుడు కూడా స్మూత్గా ఉంటుంది, ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇలా నాకైతే ఇక్కడ 7 ముద్దలు అయ్యాయండి. వీటిని చేసి రెడీగా పక్కన పెట్టేసుకున్నాక మనం చపాతీ తాల్చుకోవడానికి పీట ఉంటుంది కదా, అది తీసుకొని ఒక ముద్దను తీసుకోవాలి ఫస్ట్. దాన్ని ఇలా చేతులతో రౌండ్గా చేసేసుకొని పొడి పిండిలో డిప్ చేసుకున్నాక కొంచెంగా తాల్చుకోవాలి. చపాతీ కర్రతో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు తాల్చుకోవాలి. మరి ఎక్కువ పెద్దగా తాల్చొద్దండి, ఈ విధంగా తాల్చుకోవాలి. ఫస్ట్ మెథడ్ చూపిస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు దీనిపైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ దీనిపైన పొడి పిండిని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకున్నాక ఇప్పుడు ఫస్ట్ మెథడ్ చూపిస్తున్నానండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ పొడి పిండిని స్ప్రింకిల్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్నాక మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు పొడిపిండిలో అద్దుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనము దీన్ని మరీ సన్నగా తాల్చొద్దండి, రేకులాగా అస్సలు తాల్చుకోవద్దు, కొంచెం మందంగానే ఉండాలి. ఎందుకంటే మనకు చపాతీ అనేది పొంగాలి కాబట్టి కొంచెం మందంగా ఉండాలి, మరీ సన్నగా ఉండదు, అలా అని మరీ లావుగా ఉండొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా తీసుకొని దాన్ని కూడా సేమ్ పొడిపిండిలో డిప్ చేసుకొని కొంచెంగా తాల్చుకోవాలి. చూడండి, ఇలా కొంచెం తాల్చుకున్నాక మళ్ళీ దీనికి కూడా నెక్స్ట్ అలానే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక మళ్ళీ పొడిపిండి వేసేసుకొని ఇది ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అనేది కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇలా చేస్తే మాత్రం ఇంకెక్కువ పొరలు పొరలుగా వస్తుందండి చపాతీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా సింపుల్. చూడండి, ఈ మెథడ్ని పిల్లలైనా ఈజీగా చేయగలుగుతారు. జస్ట్ ఇలా ప్రెస్ చేసేసుకొని మళ్ళీ పొడిపిండిలో డిప్ చేసుకొని తాల్చుకోవడమే. ఇది మనం తాల్చడానికి ఈజీగా రౌండ్గా కూడా వస్తుంది. ఇది వరకుది కొంచెం రౌండ్గా రాదు, కానీ ఇది మాత్రం రౌండ్గా కూడా వస్తుందండి. హెడ్జెస్ అనేది లావుగా లేకుండా తాల్చుకోవాలి, హెడ్జెస్ వైపే ఎక్కువగా తాల్చుకోవాలి. మనకు పిండి అతుక్కున్నట్టు అనిపిస్తే పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా తాల్చుకోవాలి. చూడండి, మరీ సన్నగా లేకుండా కొంచెం మందంగా తాల్చుకున్నాం అనుకోండి చపాతీ ఈజీగా పొంగుతుంది. ఇప్పుడు థర్డ్ మెథడ్ చూపిస్తున్నాను. దీన్ని కూడా సేమ్ ఇలా కొంచెం పొడుగ్గా తాల్చుకోవాలి. తాల్చుకున్నాక మధ్యలోకి ఈ విధంగా అనుకోవాలి. ఇలా అనుకుంటే రెండు వైపులా ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ అప్లై చేసేసుకొని దీనిపైన కూడా పొడిపిండిని చల్లుకోవాలి. ఇలా పొడిపిండి వేసేసుకొని ఒకదానిపైన ఒకటి ఫోల్డ్ చేసుకున్నట్టు చేసుకోవాలి. ఇది అయితే చాలా ఈజీ అండి, ఇది కూడా ఎవరైనా చేయగలుగుతారు. ఇది కూడా చూడండి, ఇలా తాల్చుకుంటే సరిపోతుంది. ఇలా చపాతీలను ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి. పొరలు పొరలుగా రావాలంటే ఇలా చేసామనుకోండి ఈజీగా వస్తుంది. మీకు మధ్యాహ్నం వరకైనా అదే సాఫ్ట్నెస్తో ఉంటుంది. ఇప్పుడు చపాతీలన్నీ రెడీ అయిపోయాయి కదా. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడవ్వాలన్నమాట. వేడయ్యాకనే చపాతీని కాల్చుకోవాలి. ఇలా వేసుకున్నాక కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీ కాలిస్తేనే మంచి కలర్లో వస్తుంది. ఇలా ఒకవైపు కాలినాక మనకు బబుల్స్ వస్తూ ఉంటాయి కదా, అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా లైట్గా వేగగానే మనం ఆయిల్ అప్లై చేయొద్దండి, కొంచెం మంచిగా కాలినాకనే ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు తక్కువ కాల్చిన వెంటనే ఆయిల్ అప్లై చేశారనుకోండి వెంటనే మాడిపోతుంది. కాబట్టి ఆయిల్ పెట్టగానే చపాతీ మాడిపోతుంది. కాబట్టి కంప్లీట్గా కాలినాకనే ఆయిల్ అప్లై చేసుకోండి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా కాలినాక ఆయిల్ అప్లై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా సూపర్గా వచ్చింది కదా చపాతీ. ఇప్పుడు నెక్స్ట్ కూడా అలానే వేసేసుకొని ఇది కూడా రెండు వైపులా బాగా కాలినాకనే మనము ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి, మనం ఆల్రెడీ ఇలా పట్టుకుంటుంటేనే చపాతీ పొంగుతూ ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసామనుకోండి ఈజీగా చపాతీ పొంగుతుంది. మధ్యాహ్నం అయినా అదే సాఫ్ట్నెస్తో ఉంటుంది. కాబట్టి తప్పకుండా నేను చూపించిన పద్ధతుల్లో ట్రై చేయండి, మీకు కూడా చపాతీ పర్ఫెక్ట్గా వస్తుంది. వీటిని మధ్యాహ్నం కాదు నైట్ వరకైనా అదే సాఫ్ట్నెస్తో ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.